నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో కీలక నిందితుడుగా అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి ys avinash reddy ముందస్తు బెయిల్ రద్దు కాబోతా ఉందా అంటే, తాజాగా ఏదైతే తెలంగాణలోని సిబిఐ కోర్టులో చోటు చేసుకున్నటువంటి పరిణామాలు చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. ముఖ్యంగా చూస్తే ఇప్పటికే 2019 నుంచి ఇప్పటి వరకు కూడా ఈ కేసుకు సంబంధించి విచారణ అనేటువంటిది మందకోడిగా సాగుతూ వచ్చింది. కానీ ఈ రోజున ఈ కేసుకు సంబంధించినటువంటి ట్రయల్స్ కూడా ప్రారంభమైనటువంటి పరిస్థితి. ఈ క్రమంలో ఈ రోజున కోర్టుకి, ఆ తెలంగాణలో ఉన్నటువంటి సిబిఐ కోర్టుకి ఏదైతే ఈ కేసులో A1 నుంచి A8 వరకు ఉన్నటువంటి నిందితులంతా కూడా కోర్టుకు హాజరయ్యారు ట్రయల్స్ సందర్భంగా. ప్రధానంగా చూస్తే ys avinash reddy తండ్రి భాస్కర్ రెడ్డి దగ్గర నుంచి మొదలుకొని అవినాష్ రెడ్డి వరకు కూడా ఎవరెవరైతే నిందితులుగా ఈ రోజున అభియోగాలు ఎదుర్కొంటా ఉన్నారో వాళ్ళందరూ కూడా న్యాయస్థానం ముందుకు హాజరైనటువంటి పరిస్థితి. ప్రధానంగా అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, సునీల్ యాదవ్, అలాగే ఉదయ్, అలాగే ఇంకో పక్కన చూస్తే dastagiri, అప్రూవర్గా మారినటువంటి దస్తగిరితో పాటుగా మిగతా వారు ఎవరైతే ఉన్నారో వారు కూడా హాజరయ్యారు. అయితే ఈ కేసుకు సంబంధించినటువంటి ట్రయల్స్ జరుగుతున్నటువంటి క్రమంలోనే dastagiri ఈ రోజున తెలంగాణ సిబిఐ కోర్టులో ఒక 4 కీలకమైనటువంటి పిటిషన్లు కూడా దాఖలు చేసినటువంటి పరిస్థితి. నిన్న చూస్తే ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్ రద్దు చేయాలంటూ ఒక పిటిషన్ దాఖలు చేశాడు. ఈ రోజున తెలంగాణ సిబిఐ కోర్టులో కూడా 4 వేర్వేరు పిటిషన్లు కూడా దాఖలు చేశారు. ఒకటి, ఏదైతే ఇప్పుడు నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా తమకి అనుకూలంగా సాక్ష్యం చెప్పాలి అంటూ dastagiri పైన తీవ్రమైనటువంటి ఒత్తిడి తెస్తా ఉన్నారు, బెదిరింపులకు పాల్పడతా ఉన్నారు. కాబట్టి తనకి రక్షణ కల్పించాలి అంటూ ఒక పిటిషన్ దాఖలు చేశారు. అదే సమయంలో ఏదైతే తన తండ్రి పైన కూడా మొన్న శివరాత్రి రోజున ఒక భౌతిక దాడి జరిగింది తీవ్ర స్థాయిలో. ఏదైతే తాను ఈసారి ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా pulivendula నుంచి పోటీ చేయబోతున్నాను అని చెప్పి తాను ప్రకటించాడో ఆ అంశాన్ని ప్రస్తావిస్తూ తన తండ్రి పైన కూడా భౌతిక దాడికి పాల్పడ్డారు. ఈ అంశమై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా కూడా పోలీసులు ఇప్పటి వరకు ఆ ఫిర్యాదును కూడా స్వీకరించినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి దానిపైన కూడా విచారణ జరిగేలాగా ఒక ఆదేశాలు జారీ చేయాలి అంటూ కూడా ఒక పిటిషన్ దాఖలు చేశారు. అదే సమయంలో తమ కుటుంబ సభ్యులపైన కూడా ఈ రోజున బెదిరింపులకు పాల్పడతా ఉన్నారు. ఒకవేళ తాను నిందితులకి అనుకూలంగా సాక్ష్యం చెప్పకపోతే వారి ప్రాణాలకు కూడా ముప్పు వాటిల్లేలాగా, అంటే హాని తలబెడతామంటూ కూడా బెదిరింపులకు పాల్పడుతున్నారు, హెచ్చరికలు జారీ చేస్తున్నారు అంటూ ఈ క్రమంలోనే వారికి కూడా రక్షణ కల్పించాలి అంటూ ఒక పిటిషన్ దాఖలు చేశారు. అదే నాలుగోది చూస్తే మాత్రం ఈ కేసుకు సంబంధించి తాను ఏదైతే ఇప్పటి వరకు నిందితుడిగానే పరిగణించబడతా ఉన్నాడు, ఎక్కడైతే తాను అప్రూవర్గా మారినా కూడా తనని నిందితుడిగానే పరిగణిస్తూ ఉన్నారు. కాబట్టి తనని ఇప్పటి నుంచైనా సరే ఈ కేసుకు సంబంధించి 110వ సాక్షిగా పరిగణించాలి అంటూ ఆ దిశగా తీర్పునివ్వాలి అంటూ ఒక నాలుగో పిటిషన్ కూడా దాఖలు చేసినటువంటి పరిస్థితి. అయితే ఈ నాలుగిటి పైన విచారణ కూడా జరిగింది. ఈ క్రమంలోనే ప్రధానంగా చూస్తే తన తండ్రి పైన జరిగినటువంటి భౌతిక దాడి ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అంశంలో కొన్ని ఏదైతే నిందితులు ఎవరైతే ఉన్నారో, ప్రతివాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కౌన్సిల్ కూడా వాదనలు వినిపించాక న్యాయస్థానం చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే మాత్రం ప్రతివాదులకి ఖచ్చితంగా ఒక షాకే తగిలిందని చెప్పుకోవచ్చు. ఏదైతే dastagiri తండ్రి పైన జరిగినటువంటి దాడికి సంబంధించి ఇప్పుడు వరకు పోలీసులు ఎక్కడా కూడా కేసుని రిజిస్టర్ చేసినటువంటి పరిస్థితి కూడా లేదు. దాన్నే ఈ రోజున తన తరఫున ఎవరైతే సీనియర్ కౌన్సిల్గా ఉన్నటువంటి జడా శ్రావణ్ కుమార్ న్యాయవాదిగా ఆయన పిటిషన్ దాఖలు చేశారు. ఆయన తన వాదనలు వినిపించారు. ఏదైతే తన తండ్రి పైన భౌతిక దాడికి పాల్పడ్డారు, ఎమ్మెల్యేగా పోటీ చేయడం అన్న తప్ప తనకున్నటువంటి హక్కుతో తాను పోటీ చేస్తూ ఉంటే ఆ హక్కుల్ని కూడా కాలరాసే విధంగా పోటీ చేయకూడదు అని భయప్రాంతులకి గురి చేసే విధంగా కుటుంబ సభ్యులపైన దాడి చేశారు. కాబట్టి దీనిపైన ఏదైతే పోలీసులు ఫిర్యాదు కూడా నమోదు చేసుకోలేదు కాబట్టి పోలీసులకి ఒక డైరెక్షన్ ఇవ్వాలి అనే దిశగా ఒక పిటిషన్ దాఖలు చేశారు. అయితే ప్రతివాదులు మాత్రం, నిందితులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం వారి తరఫున ఉన్నటువంటి న్యాయవాది ఈ రోజున తన వాదనలు వినిపిస్తూ ఏదైతే ఈ కేసుకు సంబంధించినటువంటి విచారణ అటు తెలంగాణ హైకోర్టులో కానీ అలాగే సిబిఐ కోర్టులో కూడా జరుగుతూ ఉంది కాబట్టి ఈ విచారణ జరుగుతుండగానే టీవీ ఛానల్స్లో అంటే మీడియాలో మీడియా ట్రయల్ కూడా ప్రారంభమైపోయింది. మీడియా అనేక కథనాల్ని కూడా ప్రచురిస్తూ ఉంది. దీంట్లో ఫలానా వాళ్ళు నిందితులు, ఫలానా వాళ్ళు దాడి చేశారు అని చెప్పి ఇంకా ఒకవైపున న్యాయస్థానాల్లో విచారణ జరుగుతూ ఉండగానే మీడియాలో కూడా ప్రచారాలు చేస్తూ ఉంది. అది తీర్పు పైన ప్రభావం చూపేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి ఆ యూట్యూబ్ లింకులు ఏవైతే ఉంటాయో ఆ యూట్యూబ్ లింకులన్నీ కూడా తొలగించే దిశగా ఆదేశాలు జారీ చేయాలి అంటూ నిందితుల తరఫున ఉన్నటువంటి న్యాయవాది వాదనలు వినిపించారు. ఈ క్రమంలోనే సిబిఐ కోర్టు మాత్రం చాలా స్పష్టంగా చెప్పింది, ఏదైతే మీడియాని తాము ఎక్కడా కూడా ఇంతవరకే పరిమితం అని చెప్పి ఆక్షేపించలేము. ఎందుకు అంటే వాళ్ళని నియంత్రించేటువంటి హక్కు తమకి లేదు. ఎందుకంటే టీవీల్లోనూ ప్రసార మాధ్యమాల్లోనూ ఛానల్స్లో వచ్చేటువంటి వార్తలు తమ తీర్పుల్ని ప్రభావితం చేయడం అంటే న్యాయస్థానాల్ని కానీ న్యాయమూర్తుల్ని కానీ వాళ్ళు ఇచ్చే తీర్పులపైన ప్రభావం ఎక్కడా చూపేటువంటి అవకాశం లేదు కాబట్టి వాళ్ళని నియంత్రించాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి అని కూడా, అంటే మీడియాని నియంత్రించాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి అని కూడా ఏదైతే నిందితుల తరఫున న్యాయవాదికి ఈ రోజున న్యాయస్థానం చెప్పినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఈ అంశం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా వాళ్ళకు ఒక షాక్గానే పరిణమించినట్లుగానే కనిపిస్తూ ఉంది. అదే సమయంలో ఏదైతే ఈ రోజున dastagiri సంబంధించినటువంటి మిగతా 3 పిటిషన్లు ఏవైతే ఉన్నాయో ఆ 3 పిటిషన్ల పైన కూడా వాదనలు జరిగినాయి. అందులో ప్రధానంగా చూస్తే తనకి ప్రాణహాని ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి నుంచి, ఆయన సతీమణి వైఎస్ భారతీరెడ్డి నుంచి, అలాగే ఈ కేసులో ఎవరైతే అవినాష్ రెడ్డి A8గా ఉన్నాడో, నిందితుడిగా అభియోగాలు ఎదుర్కొంటా ఉన్నాడో, ఆయన ముఖ్యమంత్రి తమ్ముడుగా ఉన్నాడు. ఈ క్రమంలోనే సాక్షులను ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంది. అలాగే తన ప్రాణాలకి కూడా వీళ్ళ ముగ్గురు నుంచి ముప్పు పొంచి ఉంది కాబట్టి అవినాష్ రెడ్డి ఇప్పటికే ముందస్తు బెయిల్ పైన బయట ఉన్నాడు కాబట్టి అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్ని కూడా రద్దు చేయాలి అంటూ ఆ పిటిషన్లో ఆయన దాఖలు చేసినటువంటి పరిస్థితి. దాంతోపాటుగా ఏదైతే ఇక్కడ ఈ అంశంలో ఏదైతే ఇప్పటి వరకు ఆయన అప్రూవర్గా మారినప్పటికీ నిందితుడిగా పరిగణించబడతా ఉన్నాడు, కానీ తనని సాక్షిగా పరిగణించాలి, 110వ నెంబర్ సాక్షిగా పరిగణించాలి అంటూ కూడా ఏవైతే మిగతా పిటిషన్లు ఉన్నాయో ఆ పిటిషన్ల పైన కూడా విచారణ పూర్తికాగా అందులో తీర్పు కూడా రిజర్వ్ అయ్యింది. అయితే ఈ నెల 28వ తారీఖున ఏదైతే dastagiri తరఫున న్యాయవాదిగా ఉన్నటువంటి జడా శ్రవణ్ కుమార్కి న్యాయస్థానం కూడా ఆ రోజున తమ పూర్తి వాదనలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసిన తర్వాత ఆ రోజున తీర్పును కూడా వెలువడిస్తాము అని చెప్పినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఈ క్రమంలోనే ఏదైతే తన ప్రాణాలకి ముప్పు పొంచి ఉంది కాబట్టి అవినాష్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి సోదరుడుగా ఉన్నాడు. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్నికలు రాబోతా ఉన్నాయి, తన ప్రాణాలకి ముప్పు పొంచి ఉంది, తాను కూడా పోటీలో నిలవబోతా ఉన్నాడు. అదే సమయంలో ఏదైతే అక్కడ తన చుట్టూ చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు, తన కుటుంబ సభ్యులకి వస్తున్నటువంటి బెదిరింపులు, హెచ్చరికలు కావచ్చు, తన తండ్రి పైన జరుగుతున్నటువంటి దాడులు, ఇవన్నీ ఒక్కసారి పరిశీలించిన తర్వాత ఖచ్చితంగా అవినాష్ రెడ్డికి ఏదైతే తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్ని రద్దు చేయకపోతే ఖచ్చితంగా తన ప్రాణాలకి ముప్పు పొంచి ఉంది, తన కుటుంబ సభ్యుల ప్రాణాలకు కూడా హాని తలబెట్టేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి వీటన్నిటినీ కూడా పరిగణలోకి తీసుకుని ఆ ముందస్తు బెయిల్ రద్దు చేయాలి అనే ఏదైతే dastagiri పిటిషన్ దాఖలు చేశాడో దానిపైన కూడా విచారణ పూర్తయింది, తీర్పు వెలువడాల్సింది ఉంది. కాబట్టి ఆ తీర్పు మాత్రం ఏదైతే న్యాయ సూత్రాలకు అనుగుణంగా ఒక తీర్పు వస్తే ఖచ్చితంగా అవినాష్ రెడ్డికి ఏదైతే ఇప్పుడు ముందస్తు బెయిల్ తెలంగాణ హైకోర్టులో మంజూరు అయ్యిందో ఆ బెయిల్ అనేటువంటిది కూడా అతి త్వరలోనే, అంటే ఈ నెల 28వ తారీఖునే ఆ బెయిల్ కూడా రద్దయ్యేటువంటి అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఆ బెయిల్ రద్దయితే మాత్రం ఖచ్చితంగా వెనువెంటనే సిబిఐ అవినాష్ రెడ్డిని అరెస్ట్ కూడా చేయబోతా ఉంది. మరి ఒక పక్కన అవినాష్ రెడ్డి అరెస్ట్ అవ్వడంతో ఆగుతుందా అంటే లేదు, ఇప్పటికే ఛార్జ్షీట్లో, సప్లిమెంటరీ ఛార్జ్షీట్లో ఏదైతే మూడవది దాఖలు చేశారో సిబిఐ అధికారులు, అందులో ఏదైతే అజయ్ కల్లంరెడ్డి వాంగ్మూలం ఆధారంగా కావచ్చు, లేదంటే ఇతర అంశాల్లో భాగంగా అటు జగన్మోహన్ రెడ్డి పేరుని కూడా ప్రస్తావించినటువంటి పరిస్థితి. ఏదైతే లోటస్ పాండ్లో అక్కడ వాళ్ళకి 2019 ఎన్నికలకు సంబంధించినటువంటి మేనిఫెస్టో కమిటీ మీటింగ్ జరుగుతున్నటువంటి క్రమంలో బాబా is no more అంటూ జగన్మోహన్ రెడ్డే చెప్పాడు అంటూ అజయ్ కల్లం రెడ్డి ఒక వాంగ్మూలం ఇవ్వడం, ఆ తర్వాత క్రమంలో ఆయన లేదు లేదు అది నా చేత బలవంతంగా చెప్పించారనో లేదంటే నేను ఇచ్చిన వాంగ్మూలాన్ని వేరేగా రాశారు అని చెప్పి ఆయన ఏదో మళ్ళీ పిటిషన్ వేసినట్లుగా ఉన్నాడు. కానీ వాస్తవానికి ఆ అంశం అయితే కనుక ఈ కేసుకు సంబంధించినటువంటి ఛార్జ్ షీట్లో కూడా ఎక్కింది. సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అండ్ ఆయన సతీమణి భారతిరెడ్డి కూడా రేపు విచారణకి హాజరవ్వాల్సినటువంటి పరిస్థితులు కూడా అతి త్వరలోనే ఉన్నట్లుగా అయితే మాత్రం ఈ అంశాన్ని బట్టి అర్థమవుతా ఉంది. అయితే ఓవరాల్గా మాత్రం ఈ రోజున తెలంగాణ సిబిఐ కోర్టులో చోటు చేసుకున్నటువంటి ఈ 4 కీలక పరిణామాలు, అంటే dastagiri వేసినటువంటి 4 పిటిషన్లని బట్టి చూస్తే మాత్రం ఖచ్చితంగా రేపు 28వ తారీఖు తీర్పుతో మాత్రం అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్ రద్దు కావడం ఖాయం. అలాగే జగన్మోహన్ రెడ్డి, ఆయన సతీమణి భారతీరెడ్డి కూడా అతి త్వరలోనే ఎన్నికలకి ముందే విచారణకి హాజరవ్వాల్సినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉన్నట్లుగా అయితే మాత్రం న్యాయ నిపుణులు అభిప్రాయపడతా ఉన్నారు. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.